ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉధధిక్రమణ చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఆ ఆ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుధములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞానగుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ ఉదయభానుని మధుర ఫలమణి భావన లీలామృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండలామండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నిన్నుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగుని సహస్రరీతుల నినుగుని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆ లంకాపురమున ఏలికగా విభీషును చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగుయే కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా రామద్వారపు కాపరివైనని కట్టడి మీర బ్రహ్మాదుల తరమా భూత పిశాచ సాకిని ఢాకిని భయపడి పారుని నామ జపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
ధ్వజా విరాజ వజ్రశరీర భుజబల తేజ గదాధర ఈశ్వరాంస సంభూత పవిత్ర కేశరి పుత్ర పావనగాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరిని కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవ నిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రద్ధగదేనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగా ముక్తి కలుగు గౌరీశులు సాక్షిగా. తులసిదాస హనుమాన్ చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపుమన్నా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. మంగళహారతి గును హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నాంతరాత్మా నిలుమో అనంత నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి.